హాయ్ ఫ్రెండ్స్, మనం మొన్న సాయంత్రం పండదాడ కోసినాం, నిన్న సాయంత్రం చిప్పల దగ్గర వేసినాం. ఇవాళ మూడో రోజు. ఇవాళ గీసేదాన్ని ఏమంటారంటే సాట్లు అంటారు. అంటే వాస్తవంగా గాలి తాకకుండా మోదుగాకులతోటి లేకపోతే కానిగాకులతోటి చిప్పల మీద పెట్టి దాని చుట్టూ కమరిక చుట్టి గాలి తాకకుండా చేస్తారు. దాన్నే సాట్లు అంటారు. ఇలా సాట్లు మూడో రోజు. కానీ నేను సాట్లు కట్టను, సీదాగా వదిలేస్తా. సీదా వదిలేస్తేనే మంచిగా పండుగ అలకగా వస్తుంది. సాట్లు కట్టాల్సిన అవసరం లేదు. తిప్పల పడి టైం కేటాయించుకొని సాట్లు కట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు నాకైతే. నేనైతే దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి సాట్లు కట్టకుండానే పండదానికి ఇస్తాను. ఎట్లా చేస్తున్నా చూద్దాం. సాట్లు కట్టడం కూడా మీకు చూపిస్తా, ఎట్లా కడతారో. కట్టాలనుకున్న కట్టుకోవచ్చు, నేనైతే కట్టను, మీకు చూపించి తీసేస్తా. ఖాళీ సాటు కట్టాలనుకుంటే చెంప సైడ్ ఆకులు ఒక్క గోలకు రెండు ఆకులు తెంపుకోవాలి. రెండు ఆకులు సరిపోతాయి. అటొకటి ఇటొకటి ఇవి పెట్టడానికి మంచిగా వీలవుతుంది. ఏది మధ్యలో ఆకు పెట్టడానికి వీలు కాదు కరెక్టు. ఈ రెండు చెంపాకులు అయితే సైడ్ ఆకులు అయితే మంచిగా పెట్టచ్చు. స్టాండ్ పెడితే సెట్ అయితే లేదు. మనం మెరేసేటప్పుడు ఎప్పుడైనా పై సైడు మెర కొద్దిగా తక్కువ పడుతుంది, కింది సైడ్ ఒక మెర ఎక్కువనే పడుతుంది. ఎందుకంటే కింద మెర ఎక్కువ వేసుకుంటూ పోతా అంటే గుణం కట్ అయ్యి అడుగునాయం తొందరగా అయ్యే అవకాశం ఉంటుంది. పల్సగా మేర క్యాప్చర్ అవుతుందో అవుతలేదో కానీ పలసగానే రెండు వరుసలు మెరేసుకోవాలి. ఈ మనం నిన్న చూపించిన పలుకును ఇవాళ పొద్దుగాల, ఇవాళ సాయంత్రం, రేపు పొద్దుగాలకి అయిపోవాలి. ఏమైనా బ్యాలెన్స్ ఉంటే రేపు సాయంత్రం కూడా కొట్టుకోవచ్చు. ఇంకా మనం ఏం పెద్ద పర్ఫెక్ట్గా ఎత్తలేం మేర.
ఇదే మారుగత్తి అవుతుంది, ఇదే గీసే కత్తి అవుతుంది ప్రస్తుతానికి. ఈ చిప్పలలో మెరేయడానికి సన్న కత్తిని వాడాలి దాదాపు. వాడితే ఈ చిప్పలలో మంచిగా మెరేస్తుంది. ఇది లోపల చిప్ప, ఇది బయట చిప్ప. కళ్ళు అయితే ఉడుతుంది. <laughs> సాట్లు కట్టడం ఎట్లా చూడండి. కమ్మరిక్కలు కట్ చేసుకోవాలి. రెండు కమ్మరిక్కలు, ఇటొకటి ఇటొకటి పెట్టి ఒక కమ్మరిక్క ఆ చిప్ప సైడ్ పెట్టి, ఇగో ఒక్క మలక తిప్పి ఇగో ఇటు కాయల ఎటు పోదు, అది కదలదు. ఒక్క రిక్క కూడా చాలు, ఒక్క రిక్క అయినా చాలు. ఇక మళ్ళీ అది కదలం కూడా కదలదు, మళ్ళీ వచ్చి మనం తీస్తేనే పోతుంది. ఇంకా లేదు రెండు వేసుకుంటా అంటే ఇగో ఇటొకటి ఇటొకటి ఇగో ఇట్లా పెట్టి ఇగో ఇటు ఇళ్ళకు ఈ కాయ సందులకు ఇక నువ్వు కదలమన్నా కదలదు. ఇక గింతే సార్లు. ఇక నీకు ఎంత గాలి వచ్చినా ఈ చిప్పలకు గాలి తాకది. గాలి తాకకుండా అందులో మంచి వాతావరణం ఉండి ఉట్టుకుంటూ ఉంటుంది. నేనైతే సార్లు కట్టా కాబట్టి తీసేస్తానా, తీసేద్దాం ఇక. మన సార్లు వద్దు, మన సార్లు కట్టే బ్యాచ్ కాదు, సార్లు లేకుండా గీసే బ్యాచ్. ఇది రెండో కుల. కింది సైడ్ మెర ఎక్కువ అవుతుంట, పై సైడు తక్కువనే పడుతుంది మీరు ఎంత చేసినా కూడా. పై సైడ్ ఒకసారి బాగా గీయద్దు, గీస్తే మళ్ళీ మళ్ళీ మెరే రాదు మళ్ళీ పూటకు మనకు. కింది సైడ్ ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే పోతుంటే గుణం దంగిపోయే అవకాశం ఉంటుంది. ఈ సైడ్ చిప్ప నిన్న ఎర్రగీత వరకు వేసుకున్నాం కదా, ఇవాళ పలుకు గీస్తాను అన్నట్టు మనం. ఇక పై సైడు ఎంబడ ఎక్కువ వేసుకోవద్దు, మూడో పూట మాత్రం దంగు పెట్టేట్టు చూసుకోవాలి పలుకు. ఇదే కత్తిని నూరి మలగిద్దాం.
ఫస్ట్ లోపల మేర వేసుకోవాలి, తర్వాత కింది చిప్ప వట్టిగానే మెరేసుకోవచ్చు. దీనికి పెద్ద సమస్య ఏముండదు అన్నట్టు, దీనికి ఏం అడ్డు ఉండదు మెరేయనికి. ఆ లోపల చిప్పని మెరేసరే కొద్దిగా కష్టం. ఈ కింది కాయ ఎలాంటి అడ్డు రాదు, ఒక్క కాయ అడ్డు రాదు, ఏం అడ్డు రాదు నువ్వు మెరేయనికి. ఇక లోపల కాయ బయటి కాయ ఒక్క పూట మెరేసిన ఉడతానాయి. ఈ ఉట్టడం అనేది పెద్ద సమస్య ఏం కాదు. మొత్తానికైతే చిప్పలు అయిపోయింది. సాట్లు మెరేసిన అయాల సాట్లు కట్టను కానీ సాట్లు మనం అనేది అయితే లెక్క ప్రకారం ఇవాళ సాట్లు మెరేసుడు అయిపోయింది ఒక పూట. ఉదయం ఉదయం మేర ఉడతానాయి టుడే.